హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు ఎస్వి రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను కృష్ణ. సో నేను ఒక ఈరోజు చాలా ఇంపార్టెంట్, అదేవిధంగా తక్కువ ఖర్చులో నల్లిని కంట్రోల్ చేయడం ఏ విధంగా అనేటువంటి ఒక మ్యాటర్ గురించి మీకు మీ గురించి చెప్పదలుచుకున్నానండి. ఎందుకంటే నేను అది పర్సనల్గా నేను వాడాను, మా తోటలో వాడాను. సో మీకు చూపిస్తాను నా రిజల్ట్ ఏందో. సో మనము ఫస్ట్ క్రాప్ అయితే తెంపేయడం జరిగింది. ఇది ఆర్హెచ్ఎస్ త్రీ సిక్స్టీ ఫైవ్, దాని వెనకాల ఉంది మనకు తేజ సెగ్మెంట్ ఉంది. సో మనకు అట్లే దాంతోపాటుగా ఇటువైపు చూస్తే అంటే మనకు అక్కడ అవతల మాత్రం మనది ఇంకో వేరే వేరే సైట్లో ఉంది. సో అది కూడా మనకు తేజ తేజ సెగ్మెంట్కి సంబంధించిన మిర్చి ఉండడం జరిగింది. సో మనము లాస్ట్ పదిహేను రోజుల బట్టి ఏంటంటే మనం మిర్చి తెంపించడం వల్ల పెద్దగా పట్టించుకోలేదు, నీళ్ళు పెట్టకపోవడం ఒకటి ఒక ఎత్తు అయితే, దాంతోపాటుగా మనం మందులు కూడా సరిగ్గా స్ప్రే చేయలేకపోయాము. ఎందుకోసం అని చెప్పేసి అంటే తెంపించినప్పుడు ఏంటంటే కూలీలు దగ్గర దగ్గర రోజుకు ఇరవై ముప్పై మంది వస్తూ ఉంటారు. సో వాళ్ళకు మంచినీళ్ళు, అదేవిధంగా కాయలు పోసుకోవడం అంతా జరుగుతూ ఉంటుంది కాబట్టి పెద్దగా పట్టించుకోలేదు. సో దానివల్ల ఏమైందంటే మాకు మా తోటకు ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి ఈ బ్లాక్ త్రిప్స్ అనేది చాలా ఎక్కువగా మొత్తంలో అటాక్ అవ్వడం జరిగింది. సో దానికి నేను ఒక మందు అయితే పంపించడం జరిగింది. సో దానికి ఎందుకంటే మనము అన్ని రకాలుగా ఆలోచించి, అంటే దట్టు తక్కువ ఖర్చులో మనము ఇంతకుముందు చాలా మీకు మన యూట్యూబ్ ఛానల్ కూడా చూసే ఉంటారు. మనము స్ప్రే చేసిన మందులు ఏంటంటే ఫస్ట్ ఎలక్ట్రో సీజ్మైట్ స్ప్రే చేశాను, గ్రాసి హనాబీ స్ప్రే చేశాను, దాంతోపాటుగా కీఫెన్, అదేవిధంగా జంపు స్ప్రే చేశాను, దాంతోపాటుగా ఎక్స్పోనస్ విత్ జంపు కూడా స్ప్రే చేశాను. ఎప్పుడు స్ప్రే చేసినా కూడా మినిమం ఒక ఎకరానికి మూడు వేల ఖర్చు అయితే పెట్టడం జరిగింది. సో మూడు వేలు ఖర్చు పెట్టుకున్నాను. అంటే నల్లి అంటే నల్ల తామర పురుగును కంట్రోల్ చేయడానికి నేను మూడు వేలు ఖర్చు పెట్టుకున్నాను అదే ఒక్కసారికి. అది ఇప్పటికి నేను నాలుగు సార్లు స్ప్రే చేసుకున్నాను. అంటే దగ్గర దగ్గర ఒక ఎకరానికి మూడు ఇంటూ నాలుగు అంటే పన్నెండు వేలు చొప్పున ఖర్చు పెట్టుకున్నాను ఈ మూడు అంటే నాలుగు సార్లు డోసులకి. సో అట్లాంటి దాని నుండి ఉపశమనం పొందాలంటే చెప్పేసి అంటే మన వల్ల కాదు అని చెప్పేసి బాగా మన రీసెర్చ్ చేసే చేయడం అయితే జరిగిందండి. సో రీసెర్చ్ చేసి చేసి మనం ఒక మందునైతే మనము కనిపెట్టడం జరిగింది. అది స్ప్రే చేశాను, అది మీకు కూడా చూపిస్తాను. సో దానికన్నా ముందు ఒకసారి రిజల్ట్ చూద్దాం. సో ఆ మందును కూడా మీకు పరిచయం చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో మనకు నల్ల తామర పురుగుకు మనకు the best మందు అని చెప్పేసి చెప్పొచ్చు అండి. సో ట్రోల్ అని చెప్పేసి ఉందండి, మీరు చూస్తున్నారు కదా, ట్రోల్ అని చెప్పేసి ఉంది కదా. సో ఈ ట్రోల్ అనేది నిన్న స్ప్రే చేయడం జరిగింది. నిన్నటి రోజున అంటే ఇరవై ఎనిమిదవ తారీఖు జనవరి రోజున మనము రెండు వేల ఇరవై నాలుగు రోజున మనం స్ప్రే చేయడం జరిగింది. సో ఎకరానికి పావు లీటర్ చొప్పున మనం స్ప్రే చేయడం జరిగింది ఈ మందు ట్రోల్ అనేది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, నెట్ క్వాంటిటీ క్వాలిటీ క్వాంటిటీ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే పావు లీటర్ మాత్రమే స్ప్రే చేయడం జరిగింది. అంటే ఎకరానికి పావు లీటర్ చొప్పున వాడుకోవాలి దీన్ని. సో ఇది కాస్ట్ కూడా వచ్చేసండి మనకు తక్కువ ఖర్చులో మనకు తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.
సో ఇంతకుముందు చెప్పిన కదా, నేను ఎక్స్పోనస్ జంపు చేస్తే నాకు ఎకరానికి మూడు వేలు. అదే దీంట్లో ఏం కలపాల్సిన అవసరం లేదు, ఇది సింగిల్గా స్ప్రే చేసుకోవచ్చు. జస్ట్ మనకు తొమ్మిది వందల యాభై రూపాయల్లో మనకు నల్లిని కంట్రోల్ చేసుకోవచ్చు. సో నిన్న నేను స్ప్రే చేశాను. సో నిన్న స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా ఉంది, యాక్చువల్గా మా నాన్న బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా, మా నాన్న స్ప్రే చేశాడు. నేటి రోజున నేను పంపించేసి మీకు కార్గో నర్సంపేట కార్గో పంపించాను. కార్గోలో ఎందుకంటే మనకు టైం లేదు, సో టైం లేదని చెప్పేసి కార్గోలో పంపించాను. కార్గోలో పంపించేసి మా నాన్నతో నేను స్ప్రే చేయించాను. సో ఈరోజు చూద్దామని చెప్పేసి వచ్చాను ఇక్కడికి. ఎందుకంటే ఈ ట్రోల్ అనేది ఏ విధంగా పనిచేసింది, దాంతోపాటుగా రైతులకు ఇప్పుడున్న సమస్య ఏంటంటే మెయిన్గా వచ్చేసి Black Thrips, అంటే నల్ల తామర పురుగు, అంటే పూతల పురుగు ఏదైతే ఉంటుందో అదే సమస్య. కాబట్టి జస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టేసి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఏ విధంగా కంట్రోల్ అవుతుందో సో ఇప్పుడు చూద్దాం. ఒకప్పుడు మనకేంటంటే గత మామూలు అంటే మిర్చి వేరేటప్పుడు చూశారు. సో ముఖంలో మీద అంటే మన బాడీ మీద పారేదంట, అంటే ముఖం మీద కాళ్ళ చేతులకు తర్వాత చెవుల పంటే అంతా పాకేదంట, అంటే అదంతా పాకేదని చెప్పేసి అన్నారు. సో నిన్న స్ప్రే చేశాడు. సో స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం. సో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. బ్యాక్ కెమెరా నుండి ఒక్క నిమిషం. ఇప్పుడు ఈ ఇప్పుడు మనము ఈ మందు కొట్టక ముందు మీకు ఎట్లుండే పరిస్థితి, ఎట్లా ఉండే?
అంత మీద వారేది, మీద వారినట్టు చెట్ల మీద ఇట్లా దులిపితే మొత్తం పడేది.
ఏది మన నల్లతామర పురుగేనా, ఏ పూతల పురుగే?
పూతల పురుగు ఇప్పుడు కంట్రోల్ అయింది.
ఓకే, ఇప్పుడు కంట్రోల్ అంటే అప్పటికి ఇప్పటికి మన కంట్రోల్ ఎట్లుంది ఇప్పుడు ఈ మందు? ఇప్పుడు ఈ మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఈ మందు కొట్టా, నిన్న కొట్టినా, నిన్న సాయంత్రం వరకు కొట్టినా.
నిన్న సాయంత్రం కొట్టినావు. నిన్న సాయంత్రం అంటే కరెక్ట్గా చెప్పాలంటే ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటల్లో నీకు ఎట్లా అనిపిస్తుంది మరి?
పెయిన్ అయితే ఇప్పుడు ఎక్కువ పడుతుంది లేదు.
ఆ మందు చూపించు, ఏ మందు అది? అచ్చా, ఈ ట్రోల్ అని చెప్పేసి ఇది కొట్టినావా? సో కొట్టిన తర్వాత మంచిగా అనిపిస్తుందా?
పెయిన్ అయితే లేదు.
ఓకే, సో మనం కొట్టి నిన్ననే అవుతుంది కాబట్టి మరి అంతకన్నా ముందు ఏమనిపించింది? ఇప్పుడు మనకు ఈ తోట అంతా కూడా ముడుచుకుపోయిందా మొత్తం అంతా కూడా?
మొత్తం ఇట్లా ముసుకపోయినట్టు తేటా అవుపడలే.
అంటే మధ్యలో మనం పట్టించుకోలేదులే, మధ్యలో పట్టించుకోలేదు మనం. ఏంటంటే
పట్టించుకోలే. ఉన్నకాయలు ఏరుతా అంటే పట్టించుకోలే, పట్టించుకోకే వరకు ఎక్కువ అయిపోయింది.
నల్లి ఎక్కువైపోయింది.
ఇక మళ్ళీ ఇది తెప్పించి కొట్టిన.
ఎంత? తొమ్మిది వందల యాభై రూపాయలు దానికి? నువ్వు అంత మనం అంతకుముందు మన జంపు ఎక్స్పోనస్ జంపు తర్వాత గ్రాసియానాబి ఎకరానికి మూడు వేలు చొప్పున కొట్టినాం.
దండగే దండగే.
కొట్టినప్పుడల్లా మనకు పదిహేను వేలు ఇరవై వేలు అయ్యేది ఐదు ఎకరాలకు.
ఐదు
ఇది ఇప్పుడు మనకు కరెక్ట్ చెప్పాలంటే తొమ్మిది వందల యాభై అంటే నాలుగు ఐదు ఎకరాలకు కూడా ఐదు వేలు.
ఐదు వేలు అవుతాయి.
అంటే
అంతే.
ఐదు వేలు ఎక్కడ, పదిహేను వేలు ఎక్కడ?
ఇక మరి ఏం చేస్తాం, మనకు అందనప్పుడు తెలియనప్పుడు మనకు అవి కొట్టినాం.
కాకపోతే ఈ మందు అయితే ఎట్లా పనిచేసింది ఒకసారి దులుపు చూపిస్తావా?
బాగానే పని చేస్తుంది.
అంత నిన్న మొన్న ఎట్లుంటే పూత మా పురుగు ఇప్పుడు ఎట్లుంటుంది? నల్ల నల్ల తామర పురుగు
అది వారికి ఇట్లా ఇట్లా దులిపితే చే అరి చేతులు నిండా పడేది.
అరచేతి నిండా పడేదా? మరి ఇప్పుడు
ఇప్పుడు లేదు.
చూద్దామని లేవు కదా.
ఇక్కడ సచ్చిందే పట్టుకున్న అప్పటి పోయి పడ్డది. అంతే.
ఒక చెట్టు అని కాదు, ఇంకా వేరే చెట్లను కూడా చూపించు. ఎందుకంటే రైతులు చాలా ఇబ్బంది రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది బాగా ఇది అయితే మొత్తం అదే అయిపోయింది కదా, మొత్తం దగ్గరికి అయిపోయింది. ఈ దులుప ఈ దులుపు ఓ చూద్దామని లేదు కదా, చూద్దామన్న పడతలేదు.
లేదు
సరే ఇంకా చూద్దాం, వేరే చెట్లను కూడా చూద్దాం.
లేదు లేదు. తక్కువ ఏమైనా మందు పడిన కాడ ఉంటే ఒకటి ఒకటి రెండు ఉంటాయి కావచ్చు, కానీ అదైతే అదైతే లేదు.
అదే దానికి కాకపోతే మనకు రేటు విషయంలో ఒకటి, మనకు పనితనం విషయంలో ఇంతకుముందు ఏంటంటే మనము గ్రాసియాన్ అవి కొట్టినా కూడా కనబడేది, ఎక్స్పోనస్ జంప్ కొట్టినా కనబడేది, అలెక్టో సీజ్మెంట్ కొట్టు కొట్టినా కూడా మనకు కనబడేది.
అదే.
కానీ ఇప్పుడు దీనివల్ల కనబడుతుంది అంటే అది గ్రేట్ కదా. ఒకసారి ఈ చెట్టు కూడా తెలుపు
లేదు లేదు.
చూద్దామని ఒకటి ఒక పురుగు కూడా కనబడతలేదు. కాకపోతే మిగిలితే అంటే మనకు హండ్రెడ్ పర్సెంట్కు హండ్రెడ్ పర్సెంట్ కాదు, మనకు ninety percent ninety nine percent తక్కువైనా కూడా ఓకే.
నమ్మకం
ఈ మందుని చూస్తే ఏమనిపిస్తుంది బాబు?
బాగానే ఉన్నది, బాగానే ఉంది.
ఇది చూడు మొత్తం పీల్చి పిప్పి చేసింది ఈ చెట్టునైతే. ఈ చెట్టు పదిహేను రోజులనే ఇట్లా అయిపోయింది. అంతకన్నా ముందు మంచిగా ఉండే. ఒకసారి దులుపు, ఈ చెట్టును కూడా దులుపు. దీని ఇది ఎట్లా దేనివల్ల అయింది? నల్లి వల్లనేనా?
నల్లి వల్లనే నల్లి వల్లనే పీల్చి లేదు. నల్లి వల్లనే
మనకు ఈ మందు ఒక పదిహేను ఇరవై రోజుల ముందు, నెల రోజుల ముందు వస్తానా? ఇంకా వేరే చెట్టు కూడా దులుపు.
లేదు.
సూపర్ సూపర్ పనిచేసిందండి. మందు గురించి అయితే బాగా వంక పెట్టాల్సిన అవసరం లేదు.
పర్వాలేదు.
నల్లి అంటే మనకు మెయిన్ నల్లి కంట్రోల్.
నల్లితోనే ఇదంతా రోగం అంతా.
ఇక చూడు ఎట్లా ఆకులను దగ్గరికి వచ్చేసినాయో చూడు. నల్లి మొత్తం నల్లి పీల్చి పిప్పి చేసింది. పదిహేను రోజులలో మొత్తం అంతా కూడా దీని స్వరూపం మారిపోయింది. ఈ చెట్టును కూడా వదిలిపో.
లేదు, ఇది ఒక్కటి ఇది ఒక్కటి
మిస్ అయినవి కనబడుతున్నాయి అంతే. ఒకటి రెండు కనబడితే పెద్ద ప్రాబ్లం కాదు. నిన్న మొన్న అంటే నిన్న నిన్న స్ప్రే చేసే కంటే ముందు ఎట్లుండే?
దులిపితే మొత్తం మీద బారినట్టు అరిచేతి నిండా పడేది. ఇక లాభాలే విడిచిపెడతాను అనుకున్నా. విడిచిపెడతాను అనుకుంటే ఇక తెచ్చి పలానా కొడితే మంచిగా అవుతుంది అంటే
ఏమి లేదు, మనకు నల్లి కంట్రోల్ అయితే చాలు. నల్లి కంట్రోల్ ఏంటంటే మన ఆ పూట పూత ఆటోమేటిక్గా వస్తుంది, మనం సెట్ చేసుకోవచ్చు క్రాప్. కానీ సో ఇప్పుడు ఆ ట్రోల్ అనే మంది అయితే బాగానే పనిచేసిందంటవా?
చేసింది చేసింది అది మంచి పని చేస్తాను, మంచి పని చేస్తాను.